Fahadh Faasil corona ముందు వరకు అతని గురించి కేవలం మలయాళ ప్రేక్షకులు, ఆ సినిమాలు చూసేవారికి మాత్రమే తెలుసు. కానీ ఎప్పుడైతే లాక్డౌన్లో ఓటీటీలకు క్రేజ్ పెరిగిందో మలయాళ సినిమాలు తెలుగు ఇండస్ట్రీలో సందడి చేయడం ప్రారంభించాయి. వాటిల్లో ఫహద్ సినిమాలు చాలామందిని ఆకట్టుకున్నాయి. జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. హీరో అంటే ఆరడుగుల ఎత్తు, మంచి ఫిజిక్ ఉండాలి. దానికి భిన్నంగా సాదాసీదా కుర్రాళ్లా ఉంటూ బట్టతలను కూడా ఏమాత్రం దాచుకోకుండా కనిపించే సింప్లిసిటీ ఫహద్ సొంతం. అదే అభిమానులకు కూడా నచ్చుతుంది, ప్రేక్షకులకు నచ్చాల్సిందే. సో అంత అద్భుతంగా ఉంటుంది అతని నటన. నటన తప్ప మన రూపు కాదు అని బలంగా నమ్మిన ఫహద్ తన విషయంలో అదే నిజమని నిరూపించుకున్నారు కూడా. తెర మీద తన నట విశ్వరూపం చూపి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు ఆయన. మలయాళ సినిమాలన్నీ తెలుగులో డబ్ కావడంతో ఇక్కడ కూడా ఫహద్కి భారీ ఎత్తున ఫాలోయింగ్ పెరిగింది. దాంతో సుకుమార్, అల్లు అర్జున్ పుష్ప సినిమాలో అవకాశం దక్కింది. పార్టీ లేదా పుష్ప అంటూ తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు ఆయన. పుష్ప సినిమాలో ఫహద్ పోషించిన బన్వర్ సింగ్ షెకావత్ పాత్ర అందరికీ గుర్తుండిపోతుంది. పుష్ప టూలో కూడా ఈ పాత్రకు మరింత ప్రాధాన్యత ఉంది. ఇటీవలే ఆవేశం సినిమాతో మరో భారీ హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు ఈ నటుడు. ప్రస్తుతం మలయాళంలో స్టార్ హీరోగా రాణిస్తున్నారు ఫహద్. అవకాశం వస్తే ఇతర భాషా చిత్రాల్లో కూడా అదే స్థాయిలో అదరగొడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా తన వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్య గురించి వెల్లడించి అభిమానులకు షాక్ ఇచ్చారు ఆయన. తాను అరుదైన వ్యాధితో బాధపడుతున్నానని ప్రారంభంలోనే గుర్తిస్తే తగ్గేది, కానీ ఇప్పుడు లాభం లేదని జీవితాంతం ఆ వ్యాధిని భరాంచాల్సిందంటూ వివరించారు ఆయన. ఇటీవల ఒక పాఠశాల ఓపెనింగ్కి వెళ్లిన ఫహద్ తనకు అరుదైన వ్యాధి ఉందని చెప్పి అభిమానులకు షాక్ ఇచ్చారు. కేరళలోని ఒక చిల్డ్రన్ రీహాబిలిటేషన్ సెంటర్ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన ఆయన ఏడీహెచ్డి వ్యాధి బారిన పడ్డానని చెప్పుకొచ్చారు. ఇంతకు ఏంటి అంటే attention deficit hyper active disorder. So అనూహ్యంగా తాను నలభై ఒక్కేళ్ల వయసులో ఈ వ్యాధి బారిన పడ్డానని చెప్పుకొచ్చారు. దీనికి చికిత్స ఉందా అంటే చిన్నతనంలోనే ఈ వ్యాధి బయటపెడితే క్యూర్ చేయొచ్చు, కానీ తనకు నలభై ఒక్కేళ్ల వయసులో ఇది బయటపడింది. తాను జీవితాంతం ఈ వ్యాధితో బాధపడాల్సిందని చెప్పుకొచ్చారు ఆయన. ఇక వైద్య నిపుణుల్ని అడిగితే దానికి సంబంధించి వారు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఈ యొక్క వ్యాధితో బాధపడే వారికి ఏ విషయంపైనా ఏకాగ్రత ఉండదు, ధ్యాస పెట్టలేరు. Hyper active, hyper focus, impulsivity లాంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. వారే క్రియేటివ్గా ఉండాలనుకుంటారు. సైకలాజికల్గా ఎంతో ఒత్తిడికి గురవుతూ ఉంటారు. దీనివల్ల తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారని కూడా వైద్యులు తెలియజేశారు.